వాస్తు జీవనానికి ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం నల్గొండ జిల్లా చామలపల్లి గ్రామానికి విజిటింగ్కు రావడం జరిగింది. ఈయన పేరు ఏం పేరయ్యా?
శ్రీశైలం. నేర్లకంటి.
నేర్లకల్లి శ్రీశైలం. ఈయన ఇంటికి మనల్ని విజిటింగ్కు ఆహ్వానించారు. ఇప్పుడు రావడం జరిగింది. ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, ఈ ఇల్లు ఒక 20 డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి టిల్ట్ అయి ఉంది. వీరు పెట్టినటువంటి ఈ ప్రధాన ద్వారం అనేది కూడా నీచ స్థానంలో రావడం జరిగింది. వీరికి ఈ విషయాన్ని నేను తెలియజేశాను. ఇది తెలియజేసి ఈ భాగం కాస్త తీసి ఉచ్చ స్థానానికి జరుపుకోమని మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న లోపాలు డిగ్రీలకు తిరిగినటువంటి ఇళ్లలో మనము అనుకూలంగా కనుక మనం కట్టుకోకపోతే నష్టాలు జరుగుతాయని నేను ప్రతి వీడియోలో చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈయన ఈ డిగ్రీల మీద, ఈ డిగ్రీల వాస్తు మీద ఈయనకు ఒక అవగాహన ఉండి మనల్ని ఇక్కడికి పిలవడం జరిగింది. కాబట్టి ఈయన మనల్ని పిలవడం ద్వారా ఈయనకు పెట్టినటువంటి స్థానాలలో మార్పులు చేర్పులు అనేవి పర్ఫెక్ట్గా మనం చేయడం జరిగింది. ఈయనకు అన్ని విధాలుగా మనం చెప్పడం జరిగింది. ఏమయ్యా, ఓకేనా? ఇబ్బంది ఏం లేదు కదా?
ఏం లేదు.
రండి. వీరికి ఇప్పుడు ఏ విధమైన మార్పులు చెప్పామనేది ఒకసారి నేను తెలియజేస్తాను, రండి. ఇది నైరుతి మాస్టర్ బెడ్రూమ్ అయింది. నైరుతి మాస్టర్ బెడ్రూమ్లో నైరుతి భాగం ఇక్కడి వరకు వచ్చింది వీరికి. అంటే వీరు ఇక్కడ టాయిలెట్ నిర్మాణాలు చేయాలని అనుకున్నారు. కాకపోతే నేను వచ్చిన తర్వాత ఇది పూర్తి నెట్టు నైరుతిలో వస్తుంది కాబట్టి మనం ఈ భాగాన్ని మొత్తము తీసివేసి, అంటే ఇక్కడ టాయిలెట్ నిర్మాణాలను రద్దు చేసి ఇటు సైడుకు మార్చుకోమని చెప్పడం జరిగింది. చూడండి, ఒక 20 డిగ్రీలు టిల్ట్ అయినందువల్ల ఏముంది అని మనం నిర్లక్ష్యం చేసినట్లయితే మీరు ఒక్క తూరి గమనించండి, ఇక్కడ ఉండవలసిన నైరుతి రెండు భాగాలు పూర్తి దక్షిణం వైపుకు జరగడం జరిగింది. కాబట్టి ఇలాంటి పొరపాట్లు ఏ ఇళ్లలో అయినా సరే డిగ్రీలు కనుక టిల్ట్ అయి ఉన్నట్లయితే ఇటువంటి సమస్యలు ఎదురు కావడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కూడా మీరు చూడండి, పూర్తి ఇక్కడ వాయువ్యం కూడా రెండు భాగాలు, మనకు ఉత్తరంలో ఉండవలసినటువంటి వాయువ్య భాగాలు రెండు కూడా ఇలా పడమర వాయువ్యంగా నాలుగు భాగాలుగా మారడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఈ విధమైనటువంటి తప్పులు మీరు నిర్మాణాలలో చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. ఇటువంటి చిన్న చిన్న తప్పులు కూడా మనకు ఇంటికి వాస్తుకు అనుకూలంగా లేనప్పుడు పెద్ద ప్రమాదాలు జరిగేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఇలాంటి ఇంటి నిర్మాణాలను చేపట్టినట్లయితే బాగుంటుందని తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఈ విజిటింగ్ ద్వారా ఈయనకు అన్ని విషయాలను మనం క్లారిటీగా చెప్పడం జరిగింది. ఈయన సంతృప్తి చెందడం కూడా జరిగింది. ఓకే, ఇప్పుడు మీరు చూసినటువంటి గృహం అనేది నేను మీకు మ్యాపింగ్లో చూపించడం జరుగుతూ ఉంది. అంటే వారి ఇంటి ప్లానింగ్ ఈ విధంగా ఉండడం జరిగింది. మీరు చూడండి, వారి ప్రధాన ద్వారం ఇక్కడ పెట్టాలని అనుకున్నారు. అంటే 20 డిగ్రీలు ఈ ఇల్లు తిరిగినందువల్ల ఇక్కడ ఉండవలసినటువంటి రెండు ఈశాన్యాలు, అంటే పూర్తి ఉత్తరం వైపు నాలుగు ఈశాన్యాలు జరగడం జరిగింది.
4 ఈశాన్యాలు, ఉత్తరం ప్లేస్ కూడా ఇక్కడ 2.5 భాగము ఇక్కడికి జరగడం జరిగింది. అంటే మీరు చూడండి, ఇది ఉత్తరం యోగిస్తుంది ఇంటికి ఎక్కువగా. నేను ఆ విషయమే చెప్పాను, మీరు తూర్పు ద్వారం లేకున్నా బాధ లేదు, ఖచ్చితంగా ఉత్తరం వైపు మీరు పెట్టుకోండి, ఉత్తరం వైపు నడకలు మీరు కొనసాగించండి ఎక్కువగా అని నేను చెప్పడం జరిగింది. కాబట్టి వీరు తూర్పు వైపు ఖచ్చితంగా ఒక ద్వారం ఉండాలని వారు భావించడంతో ఇక్కడ ఉన్నటువంటి పెద్ద ద్వారాన్ని మనం తగ్గించి, సైజు తగ్గించి ఒక చిన్న ద్వారంగా దీన్ని పెట్టుకోమని మనం చెప్పడం జరిగింది. ఈ విధంగా ఒక చిన్న ద్వారం మూలకు కనుక పెద్దగా కంత అంటే ఒక 12 ఇంచి కంత పెట్టుకొని ఇక్కడ పెట్టుకోవడంతో వారికి తూర్పు మధ్యస్థానము రెండు భాగాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఈ తూర్పు మధ్యస్థానంలో అంటే ఇది తూర్పు వాకిలిగా వారికి మారడం జరుగుతూ ఉంది. అంటే చాలామంది అంటారు ఇక్కడ తూర్పు ఆగ్నేయాన్ని చూస్తూ ఉంది కదా, ఇది నీచ వాకిలి అవుతుంది కదా అని. ఎట్టి పరిస్థితుల్లో ఆ విధం కాదు. ఇది తూర్పు ఈశాన్యము. తూర్పు ఈశాన్యము 4 భాగాలు లేదా 5 భాగాలు మొత్తము కూడా శుభస్థానమే, ఉచ్చస్థానమే అవుతుంది. కాబట్టి వీరికి ఇక్కడ ద్వారం ఇవ్వవచ్చని నేను తెలియజేయడం జరిగింది. ఇక్కడ కూడా ప్రధాన ద్వారం అంటే వారు చిన్న ద్వారం ఇక్కడ పెట్టుకోవాలని అనుకున్నారు. దీనిని మెయిన్గా ప్రధాన ద్వారంగా మీరు ఇక్కడ ఇచ్చుకోవచ్చు, మీరు పెంచుకోండి అని నేను చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ నుంచి టోటల్ ఇలా మధ్యస్థానం ఉత్తర మధ్యస్థానానికి వీరు పెట్టుకోవడంతో ఇది ఉత్తర ఈశాన్యంలో పూర్తి 4 భాగాలు ఈశాన్యము, ఉత్తర మధ్యస్థానం పూర్తి ఇక్కడ జరగడంతో ఇది ఉత్తర మధ్యస్థానం కాదు, ఇది ఈశాన్యపు డోరుగా వీరికి వస్తుంది. అదేవిధంగా చూడండి, వీరికి ఇక్కడ ఆగ్నేయంలో అంటే వంటగదిలో వీరు ఇక్కడ పడమర వాయువ్యము అంటే అనుకొని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇది పూర్తి నైరుతి 4 భాగాలు కూడా ఇక్కడికి తిరిగింది. పడమర నైరుతి ఎక్కువ పడేదానికి అంటే నీచ స్థానంలో ఇంచుమించు రావడానికి ఆస్కారం ఈ డోరు ఉంది కాబట్టి ఇక్కడ వద్దు అని చెప్పి మనము ఇలా మూలకు అంటే కిచెన్ ప్లాట్ఫామ్ తప్పించి ఒక 2 అడుగులు 3 అడుగులు తప్పించి మాత్రమే ఇక్కడ మెయిన్ ద్వారం ఇచ్చుకుంటే బాగుంటుంది. ఇలా పడమర వైపు మీరు ద్వారం ఇచ్చుకోవచ్చని వంటగదిలో చెప్పడం జరిగింది. అదేవిధంగా మీరు గమనించండి, ఇక్కడ వారు ఇచ్చినటువంటి టాయిలెట్ అంటే ఇలా మధ్యలో అంటే దక్షిణ మధ్య స్థానంలో వీరు ఒక బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. ఈ బెడ్రూమ్కు ఇక్కడ ఒక టాయిలెట్, ఇక్కడ టాయిలెట్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో ఇది నైరుతి 4 భాగాలు ఇక్కడికి రావడంతో ఇది పడమర నైరుతి విపరీతంగా దక్షిణం వైపు పెరగడం జరిగింది. కాబట్టి వీరు నిర్మించినటువంటి ఇక్కడ 2 టాయిలెట్లు, మాస్టర్ బెడ్రూమ్కు ఒక టాయిలెట్, ఇలా మధ్యస్థానంలో ఉన్నటువంటి 2 టాయిలెట్లు ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ టాయిలెట్ నిర్మాణాలు చేపట్టవద్దు అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి టాయిలెట్ మనం ఇక్కడికి మార్చడం జరిగింది. అంటే ఇది దక్షిణ మధ్యస్థానానికి ఈ టాయిలెట్ రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ టాయిలెట్ నిర్మాణం చేసుకోవచ్చు. ఇక్కడ నిర్మించినటువంటి ఈ టాయిలెట్ అంటే మాస్టర్ బెడ్రూమ్లో వీరు పెట్టినటువంటి ఈ టాయిలెట్ను మనం తీసివేసి ఇక్కడ పడమర మధ్యస్థానానికి తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ పడమర వాయువ్యము 4 భాగాలు, పడమర మధ్యస్థానం కూడా ఇక్కడికి పెరగడంతో ఇక్కడ మనకు ఇబ్బంది లేకుండా టాయిలెట్ నిర్మాణం చేసుకోవచ్చని వారికి తెలియజేయడం జరిగింది. ఈ విధంగా మనం మ్యాపింగ్లో చూపించిన రీతిలో ఈ విధంగా వారు మనం చెప్పడం జరిగింది. కాబట్టి ఈ విధానాన్ని అనుసరించి వారు చేసుకున్నట్లయితే ఈ ఇల్లు బ్రహ్మాండంగా ఉంటుంది, మీకు బాగా యోగిస్తుందని నేను చెప్పడం జరిగింది. ఈ విధంగా మార్పులు వారికి ఇచ్చి నేను రావడం జరిగింది. కాబట్టి ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చిందని నేను భావిస్తూ ఉన్నాను. ఇలాంటి మరిన్ని మంచి వీడియోలు మీకు అందాలంటే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు ఇలాంటి డిగ్రీలు తిరిగినటువంటి ఇళ్లకు ఎలాంటి మార్పులు వస్తాయి అని నేను మరిన్ని వీడియోలు తీయడం జరిగింది. ఆ వీడియోలను కూడా మీరు పరిశీలించమని నేను తెలియజేయడం జరుగుతూ ఉంది. కాబట్టి vastu jeevanam, నా పేరు స్వామి వెంకటేష్, వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.